అండి. పైన తమ్నేల్ చూస్తే మీకు తెలిసింది కదా, ఒక pregnancy తర్వాత NEXT PREGNENCYకి ఎంత గ్యాప్ ఉండాలి అన్నదని పైన తమ్నేల్ చూశారు కదా. ఇప్పుడు ఏంటంటే చాలామంది లేడీస్ అనే కాదండి, జెంట్లు కూడా, అంటే హస్బెండ్ వైఫ్. ఇప్పుడు ఏంటంటే లేడీసు ఒక pregnancy తర్వాత చాలా ఎర్లీగా pregnancy వచ్చేస్తుంది. అంటే 100%లో ఒక 80% ఇలా చాలా దగ్గర సంతానం. అంటే అంత తెలిసిన వాళ్ళైతే పర్లేదండి, కొంతమంది ఏం తెలియని వాళ్ళు ఉంటారు కదా, అంటే మరీ అంత అమాయకులేం కాదు, కొంచెం నాలెడ్జ్ లేని వాళ్ళు, వాళ్ళకైతే చాలా ఎర్లీ pregnancy అనేది వస్తుందండి. కానీ దాని తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఏంటని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. దాని తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే మినిమం ఒక డెలివరీ అయిన తర్వాత ఒక ఆడపిల్ల కనీసం ఒక 2 ఇయర్స్ గ్యాప్ ఉండాలండి. సి సెక్షన్ అయితే కన్ఫామ్గా 2-3 ఇయర్స్ గ్యాప్ ఉండాలి. అదే నార్మల్ అయితే ఒక 1 ఇయర్ ఉంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు అలా ఏం కాదండి, ఒక 6 మంత్స్కి 8 మంత్స్కి ఇలా ఎర్లీ pregnancy అనే వస్తుంది. ఇప్పుడు ఒక ఆడపిల్ల డెలివరీ అయ్యాక ఎంత బ్లడ్ పోతుందో మీకు తెలుసు కదండి. ఎందుకంటే డెలివరీ అయిన వాళ్ళకి ఈ విషయం తెలుస్తుంది, ఎంత బ్లడ్ పోతుంది, వాళ్ళు ఎంత ఫేస్ చేస్తారు, ఆ నరకం ఏంటనేదని. ఇప్పుడు ఆ బ్లడ్ మినిమం ఉత్పత్తి అవ్వడానికి నార్మల్ అయితే 1 ఇయర్ పడుతుందండి. అదే సి సెక్షన్ అయితే కనీసం ఒక 2-3 ఇయర్స్ పడుతుంది వాళ్ళు మళ్ళీ కోలుకోవాలంటే. బ్లడ్ అంతలా ఉత్పత్తి అవ్వాలి కదా. ఇంకా అందులో మళ్ళీ బ్రెస్ట్ ఫీడింగ్ కూడా ఇస్తారు బేబీస్కి. దానివల్ల వాళ్ళు ఇంకా స్ట్రెస్, బాగా ఒత్తిడికి గురవుతారు. సో నార్మల్ డెలివరీకి అయితే 1 ఇయర్ గ్యాప్ ఉండాలి, సి సెక్షన్ అయితే 2-3 ఇయర్స్ గ్యాప్ ఉండాలండి. ఇలా తీసుకుంటే పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు, అలాగే హెల్తీగా కూడా ఉంటారు. మా pregnancy అయితే జర్నీ ఎలా జరిగిందో తెలుసా? నా pregnancy journey అయితే అంత షాకు. ఫస్ట్ డెలివరీ తర్వాత 6 మంత్స్కి మళ్ళీ మా సెకండ్ బేబీ. చూసుకోండి ఎంత దగ్గర సంతానమో మాకు. సో ఇలా మాకు జరిగింది కాబట్టి, మేము ఇలాగా స్ట్రెస్కి గురయ్యాం కాబట్టి మీకు చెప్తున్నాను ముందుగా, ఇలా ఎవరైతే చేయకండి. ఎందుకంటే తర్వాత చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఆ ఆడపిల్లకి తెలుస్తుంది ఎంత కష్టమో ఎంత నరకమో అనేదని. సో ఇదైతే చెప్పాను. ఇప్పుడు ఏంటంటే చాలామంది తెలిసిన వాళ్ళైతే పర్లేదండి, తెలియని వాళ్ళకి విషయం. ఇప్పుడు డెలివరీ అవుతున్నారా, డెలివరీ అయ్యాక కనీసం ఒక 1.5 ఇయర్ గ్యాప్ తీసుకోవాలి. Husband wife 1.5 year gap తీసుకుంటే పుట్టబోయే బిడ్డ కూడా చాలా హెల్తీగా పుడతారు. తర్వాత బ్లడ్ ఉత్పత్తి కూడా అవుతుంది. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.